నమస్కారం. ఈరోజు మనం దేవభక్తి గాథ కృష్ణలీల గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
ఇది భగవత పురాణం నుండి ప్రేరణ పొందిన కథ అని అంటారు.
అవునవును.
ముఖ్యంగా భక్తి అంటే విశ్వాసం యొక్క పరీక్ష, ఇంకా పరమార్థ సత్యం అంటే ఆ అంతిమ నిజం, వీటి గురించి ఆలోచింపజేస్తుంది కదా.
ఖచ్చితంగా. ఈ కథలో వృందగ్రామం అనే ఊర్లో జరుగుతుంది.
అవును.
అక్కడ దేవ్ అనే ఒక చాలా పేద అమాయక బాలుడుంటాడు. అతనికి అదే ఊర్లో దుర్జయుడు అనే గ్రామ పెద్దకి, అంటే ధనమే అన్నీ అనుకునే వ్యక్తికి, భగవంతుడి మీద నమ్మకం ఉన్న అబ్బాయికి మధ్య ఒక సంఘర్షణ అన్నమాట.
ఆ సంఘర్షణ అదే కథలో ఆసక్తికరమైన పాయింట్. ఒకవైపు ఈ లోకం అంటే డబ్బు, పవర్.
అవును.
మరోవైపు దేవుడి మీద స్వచ్ఛమైన నమ్మకం, దానివల్ల వచ్చే ఆనందం. సరే, మరి ఈ గాథలోని ముఖ్యమైన అంశాలేంటి, అవి మనకు ఏం చెబుతున్నాయో కాస్త చూద్దాం.
తప్పకుండా.
కథ మొదట్లో చూస్తే దేవ్ తన అవ్వతో చాలా సింపుల్గా బ్రతుకుతూ ఉంటాడు.
అవును.
రోజూ కృష్ణుడి భజనలు పాడుకుంటూ ఆనందంగా ఉంటాడు. కాని ఆ గ్రామ పెద్ద ఉన్నాడు కదా, దుర్జయుడు.
దుర్జయుడు.
అతను డబ్బు గర్వంతో దేవును చూసి ఎప్పుడూ హేళన చేస్తూ ఉంటాడు. భక్తి అంటే చిన్నచూపతనికి.
సరిగ్గా ఇక్కడే ఒక ఊహించని సంఘటన జరుగుతుంది. ఒకరోజు దేవ్ ఒంటరిగా ఉన్నప్పుడు సడన్గా ఒక ప్రకాశవంతమైన గోపబాలుడు కనిపిస్తాడు.
ఓ!
ఇది చాలా ఆసక్తికరం. ఎందుకంటే ఈ బాలుడు బయట నుండి వచ్చాడా, లేక ఏమో బహుశా దేవ్ యొక్క మనసులోని భక్తికి, ఆ విశ్వాసానికి ప్రతిరూపమా అనిపిస్తుంది.
నిజమే. ఆ బాలుడు దేవుకొక చిన్న వెన్న కలశమిచ్చి ఒక కొత్త భజన కూడా నేర్పిస్తాడు.
కొత్త భజన.
అవును, నేర్పించి వచ్చినంత వేగంగా మాయమైపోతాడు.
ఆ తర్వాత ఆ కొత్త భజనను దేవ్ గుడిలో పాడతాడు, చాలా ఆర్తితో. అప్పుడు ఊరి జనాలంతా ఆశ్చర్యపోతారు.
మంత్రముగ్ధులవుతారు.
అవును, వారిలో భక్తిభావం పెరుగుతుంది. ఇది చూసి దుర్జయుడికి ఇంకా కోపం, అసూయ ఎక్కువైపోతాయి.
ఆ అసూయతోనే అతను దేవును అందరి ముందు నిలబెట్టి ఒక సవాలు విసురుతాడు. అదే కదా కీలకమైన ఘట్టం.
అవును.
నీ కృష్ణుడు నిజంగా ఉంటే రేపు నా కళ్లముందు కనిపించాలి అని అంటాడు. ఇది దేవ్ విశ్వాసానికి పెద్ద పరీక్షే.
చాలా పెద్ద పరీక్ష.
ఖచ్చితంగా. ఆ సవాలుకు దేవ్ భయపడినా కూడా తన నమ్మకం మీద ఆధారపడి ఒప్పుకుంటాడు.
పాపం.
ఆ రాత్రంతా గుడిలోనే ఉండిపోతాడు. కన్నీళ్లతో ప్రార్థిస్తాడు. నా భక్తి నిజమైతే నన్ను కాపాడు కృష్ణా అని వేడుకుంటాడు. ఇది మామూలు సవాలు కాదు, అతని నమ్మకానికి అగ్ని పరీక్ష అన్నమాట.
మరుసటి రోజు ఊరి సభ జరుగుతుంది. దుర్జయుడేమో గర్వంగా కూర్చునుంటాడు.
దేవుని ఎగతాళి చేస్తూ.
అవును.
దేవుని ఎగతాళి చేస్తూ ఉంటే మళ్లీ ఆ గోపబాలుడు వస్తాడు. కాని ఆశ్చర్యంగా కేవలం దేవుకు మాత్రమే కనిపిస్తాడు.
ఇది కూడా ముఖ్యమే. అందరికీ కాదు, కేవలం ఆ భక్తుడికే.
అవును.
సైగ చేస్తాడు పాడమని.
అప్పుడు దేవు మళ్ళీ ఆ కొత్త భజన పాట మొదలు పెడతాడు, ఆర్తిగా. అలా పాడుతూ ఉండగానే అక్కడ అద్భుతం జరుగుతుంది.
ఏం జరుగుతుంది?
ఆకాశం నుండి పూలవాన కురుస్తుంది, సువాసనలతో.
ఓ,
ఆ అహంకారంతో ఉన్న దుర్జయుడు మాత్రం ఆ శక్తికి కదలలేకుండా అయిపోతాడు. పాక్షికంగా స్తంభించిపోతాడు.
అలాగా?
అప్పుడు ఆ గోపబాలుడు దుర్జయుడు దగ్గరికి వెళ్ళి నుదుటి మీద తాకుతాడు. అంతే. అతనిలోని గర్వమంతా పోయి పశ్చాత్తాపంతో కిందకి వంగి ఏడుస్తాడు. ఇది అహంకారం మీద భక్తి గెలిచినట్టు.
గొప్ప విషయం. ఈ అద్భుతమంతా అయ్యాక దేవ్ ఆ గోపబాలుడు వైపు తిరిగి అడుగుతాడు, చాలా అమాయకంగా, మీరు నిజంగా శ్రీకృష్ణుడా అని.
ఇక్కడే కథకు అసలైన ముగింపు, ఆ ఫిలసాఫికల్ టచ్ వస్తుంది.
అవును.
ఆ బాలుడు నవ్వి, నేను నీ భక్తి యొక్క ప్రతిబింబం మాత్రమే, నిజమైన స్వచ్ఛమైన భక్తిలోనే భగవంతుని అనుభవం కలుగుతుంది అని చెప్తాడు.
అంటే?
అంటే దేవుడు బయటెక్కడో లేడు, నీలోనే ఉన్నాడు, నీ నమ్మకంలోనే ఉన్నాడు అని చెప్పకనే చెప్పి ఒక తామర పువ్వులో వెలుగులా కలిసిపోతాడు.
ఆ!
దీన్ని మనం పెద్ద చిత్రంలో చూస్తే భగవంతుడు అనేది ఒక రూపం కాదు, అది భక్తుడి ప్రగాఢ విశ్వాసం, వాళ్ళ లోపలి అనుభూతి ద్వారా వ్యక్తమయ్యే ఒక శక్తి అన్నమాట.
అంటే ఈ కథ సారాంశమేంటంటే, నిజమైన భక్తికి, స్వచ్ఛమైన నమ్మకానికి అద్భుతాలు చేసే శక్తి ఉంది.
ఖచ్చితంగా.
అది భగవంతుడిని మనలోనే, మన అనుభవంలోనే చూపిస్తుంది. ఆ గోపబాలుడు నిజంగా కృష్ణుడు కాకపోయినా దేవ్ యొక్క ఆ తీవ్రమైన నమ్మకమే ఆ రూపాన్ని సృష్టించింది. దుర్జయుడి గర్వాన్ని కూడా పోగొట్టింది.
అవును, ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగేలా చేస్తుంది. అదేంటంటే, ఒక మనిషి యొక్క నమ్మకం, వాళ్ళ అంతర్గత స్థితి, వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, వాళ్ళ అనుభవాలని ఎంతవరకు మార్చగలదు, ఎంతవరకు ప్రభావితం చేయగలదు?
చెప్పండి. నిజమే, ఇది చాలా లోతైన ప్రశ్న, ఆలోచించాల్సిన విషయం.
అవును, దాని గురించి మనం అందరం కొంచెం ఆలోచించాలి.